జబ్బు ఎక్కువైపోయినా, అప్పులు ఎక్కువైపోయినా, కష్టాలు ఎక్కువైపోయినా, తిప్పలు పడాల్సి వచ్చినప్పుడు నీవే నా సహాయకుడు అని మంచి ధైర్యంతో నేను ఉంటాను ప్రభువా. హెబ్రీ సంఘానికి అపోస్తలుడైన పౌలు అదే అంటాడు, నా సహాయకుడు ఆయన ఉన్నాడు. నేను మంచి ధైర్యంతో భయపడక నేను చెప్తాను, నన్ను విడిపించువాడు, ఎత్తుకొనువాడు, నడిపించువాడు ఆయన మాత్రమే. ఎవరో మనుషుల సాయం ఎంతకాలం, మనుషుల మాట ఎంతకాలం, మనుషుల చేతులు నీ భుజం తట్టేది ఎంతకాలం? కొంతకాలమే, కొంతకాలమే. ఆ ప్రేమలన్నీ చల్లారిపోతాయి. ఆ ప్రేమలో స్వార్థాలు వస్తాయి, ఆ ప్రేమలో అరమకలు వస్తాయి. ఏమండి? కానీ దేవుని యొక్క ప్రేమ డంబము లేనిది, దేవుని యొక్క ప్రేమలో స్వార్థము లేనిది, దేవుని యొక్క ప్రేమ లోతైనది.